మా అమ్మగారైనటువంటి రామిడి కళావతి గారు మరణించి 2008 సంవత్సరంలో మరణించడం జరిగింది. ఈరోజు ఆమె 18వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం గాను రామిడి కళావతి వర్ధంతి సందర్భంగా ఆమె పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. పేదల విద్యార్థుల చదువు కోసం కానివ్వండి, కాలనీలలో కమ్యూనిటీ హాళ్ళ కోసం కానివ్వండి, ప్రత్యేకమైన ఆమె పేరు మీద నిధులు కేటాయించి కమ్యూనిటీ హాళ్ళు కట్టియడము, మరియు ముఖ్యంగా ఆమె పేరు మీద ఆమె వర్ధంతి సందర్భంగా శ్మశాన వాటికలను కూడా అభివృద్ధి చెందడము, ముఖ్యంగా అల్మాస్గూడెంలో ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమాన్ని తీసుకొని ఆమె పేరు మీద అభివృద్ధి కార్యక్రమాలు, 10 మందికి పనికొచ్చే కార్యక్రమాన్ని, ఎంతోమందికి అభివృద్ధి చేయడానికి గాను, ఎంతోమందికి మౌలిక సదుపాయాల కొరకని కానివ్వండి, 10 మందికి అవసరాల నిమిత్తం కానివ్వండి, ఏవైనా కార్యక్రమాలు తీసుకొని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మాతృదేవోభవ ప్రతి సంవత్సరము లాగానే ఈ సంవత్సరం కూడా మాతృదేవోభవ అనాథ ఆశ్రమం లోపట ఈ అభాగ్యులైనటువంటి వీళ్లకు ఇక్కడ మాతృదేవోభవ అనాథాశ్రమంకు గిరి ఆధ్వర్యంలో ఇలాంటి అభాగ్యులను, అంటే వీళ్లకు కొద్దిగా మైండ్ పనిచేయకపోవడం వలన ఎక్కడి నుంచో ఇండ్ల నుంచి వచ్చి రోడ్లపైన ఉన్నటువంటి వారిని చేరదీసి గిరి ఈ యొక్క ఆశ్రమం లోపల వాళ్ళకు సేవలు అందిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా మాకు తోచిన సహాయంలో భాగంగా ఒక్కరోజు భోజనం వాళ్ళకు పెట్టాలని, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వాళ్ళకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు వారికి చిన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. గిరిగారికి కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఇంత సేవాభావంతో పనిచేస్తున్నటువంటి ఈ గిరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా అమ్మ వర్ధంతి సందర్భంగా ప్రతిసారి కూడా ఎప్పుడు కార్యక్రమాన్ని ఉన్నదనంగానే ఆయన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మమ్మల్ని ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎప్పుడు కూడా మా అమ్మగారి ఆత్మ శాంతించాలని చెప్పి, ఎప్పుడు కూడా ఆమె మా యొక్క మా యొక్క ఆశయాలను, మా యొక్క ఆరోగ్యాలను బాగుండాలని కోరుకునే మా అమ్మగారు ఎప్పుడు కూడా పైనుంచి మా కుటుంబాన్ని ఆశీర్వదించాలని చెప్పి, మా కుటుంబాలని, బంధుమిత్రులని, స్నేహితులని అందరూ కూడా బాగుండాలని చెప్పి మా అమ్మ ఆ పైనుంచి ఆశీర్వదించాలి, దీవించాలని చెప్పి కోరుకుంటూ, ఎప్పుడు కూడా ఆమె పేరు మీద ఇంకెన్నో కార్యక్రమాలు ప్రతి ఏటా, ప్రతి సంవత్సరము ఏ కార్యక్రమాలన్నీ ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి, ఆమె మా జీవితం ఉన్నన్ని రోజులు ఆమె జ్ఞాపకార్థము అన్ని కార్యక్రమాలు తీసుకోవడము, 10 మందికి పనికొచ్చే కార్యక్రమాలు తీసుకోవాలని ఆలోచన చేయడము, మా కుటుంబ సభ్యులు దానికి సహకరించడము, అందరూ కూడా వారితో పాటు మా కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులు కూడా అందరికీ కూడా ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా అమ్మగారి 18వ వార్షిక ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.